Hi friends, welcome to Putta Hemalatha vlogs one. ఈరోజు నేను కట్ వర్క్ బ్లౌజు కుడుతున్నాను. వెనుక భాగము చూడండి, మీకు వెనుక భాగంది neck వేసుకున్నా నేను, మీకు మళ్ళీ నేను చెప్తాను. ఈ వెనుక దీని వెడల్పు వచ్చేసి రెండున్నర తీసుకున్నాను. ఈ neck హైట్ వచ్చేసి పన్నెండున్నర పన్నెండు ఇంచులు పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే చాలా డీప్ neck. తర్వాత ఈ neck వెడల్పు కింద భాగంలో నేను త్రీ హాఫ్ తీసుకున్నాను, పైన మాత్రం టూ హాఫ్ తీసుకొని ఇట్లా రౌండింగ్ వేసుకున్నాను అనమాట. ఈ రౌండింగ్లోనే నేను మార్కు ఇవి రింగ్స్ వేసుకున్నాను అనమాట. అయితే ఇది ఇది ఏం చేసిన అనమాట, మొత్తం కలిసి నేను ఇలా రౌండ్ని మొత్తం రౌండ్ని నెక్కుని కొలుచుకున్నా, రౌండింగ్ మొత్తం కొలుచుకున్నా అనమాట. కొలుచుకొని నేను ఇందులో ఎన్ని రింగ్స్ రావాలనో అన్నీ కరెక్ట్గా డివైడ్ చేసుకున్నాను. నాకు ఒక్కొక్క రింగుకు డిస్టెన్స్ వచ్చేసి టూ టూ ఇంచెస్ వచ్చిందనమాట. మొత్తము రెండు రెండు ఇంచులతోటి నేను మొత్తం రౌండింగ్ మొత్తం కట్ చేసుకున్నాను అనమాట. ఇలా చూడండి, ఇప్పుడు ఇది ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను నేను. ముందుగా నేను ఏం చేశానంటే ఒక వైట్ క్లాత్ తీసుకొని, కొంచెం ఇది స్టిఫ్గా ఉంటుంది అనమాట, స్టిఫ్ దానిపైన నేను లైనింగ్ క్లాత్ వేసేసుకొని ఇలా మొత్తం నాలుగు మూడు వైపులా అటాచింగ్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని ఏం చేసిన, ఫస్ట్ బ్లౌజ్ క్లాత్ వేసుకున్నాను నేను. వేసుకొని ఈ డిస్టెన్స్ వచ్చేసి neck వెడల్పు ఎంత ఉందో అంత టూ హాఫ్ పెట్టుకున్నాను కదా, టూ హాఫ్ వెడల్పుతోటి ఇది ఈ క్లాత్ని ఇలా వేసేసుకొని ఇట్లా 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 వేసుకొని పిన్స్ నాలుగు వైపులా పెట్టేసుకుంటా కదలకుండా. ఇక్కడ నాలుగు, ఇక్కడ టూ హాఫ్ పెట్టుకున్నా, ఇక్కడ వెడల్పులో మనకి త్రీ హాఫ్ ఇట్లా నీట్గా సెట్ చేసుకొని కదలకుండా దీనిపైన ఇది ఫస్ట్ వేసుకోవాలి బ్లౌజ్ క్లాత్, ఎందుకంటే మనకి క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, బయటికి కనిపించదు. తర్వాత దీనిపైన ఇప్పుడు మనం ఇది ఇలా కట్ చేసుకున్న ఇది ఇది కూడా సేమ్ ఇలా వేసుకొని నాలుగు వైపులా మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ చూడండి, ఇలా ఫస్ట్ నేను కింద కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ రింగుకి ఈ రింగుకి ఇట్లా సెట్ చేసుకొని నేను ఒక ఫస్ట్ పిన్ను పెట్టేసేసుకుంటాను అనమాట కింద. తర్వాత సైడ్ల నుంచి ఇట్లా సెట్ చేసుకుంటూ పెట్టేసేసుకుంటాను అనమాట. చూడండి, ఇట్లా నీట్గా సెట్టింగ్ చేసుకుంటూ రింగుకు రింగుకు సెట్ చేసుకుంటూ మనము ఇలా నీట్గా పెట్టేసేసుకోవాలన్నమాట కదలకుండా. మనం ఆల్రెడీ ఇక్కడ టూ హాఫ్కి మార్క్ వేసుకున్నాం కదా, పైన నెక్కుకి ఇలా సమానంగా అనుకొని ఇట్లా లైనింగ్లు కూడా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా రింగుకు రింగుకు కలిసేలాగా ఇలా నీట్గా పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా ఇట్లా నాలుగు వైపులా కదలకుండా ఇలా నీట్గా పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా మూడు వైపులా నేను పిన్స్ కదలకుండా మంచిగా నీట్గా పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను మనము ఈజీగా కుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు రింగ్ ఇలా నీట్గా చూసుకొని కొద్దిగా మనం టెన్షన్ లేబట్టి ఇట్లా నీట్గా రింగ్ ఎట్లా ఉందో మనము అలా రౌండింగ్లా ఇలా కుట్టేసేసుకొని మూల ఎలా ఉందో అలా మూల పైన కంపల్సరీ సూది పెట్టేసేసుకోవాలి. పెట్టి తర్వాత రౌండింగ్ తిప్పాలన్నమాట. చూడండి, ఇట్లా మూల కానించి సూది తీయొద్దు, మళ్ళీ కుట్టేటప్పుడు మనం జరపాలి. కొంచెం టెన్షన్ లేవట్టాలి మనం, ఎందుకంటే మనకి రౌండింగ్ అనేది ఈజీగా తిరగడానికి అనమాట. ఇట్లా ఇట్లా రౌండ్ తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అన్నీ కుట్టేసుకుంటూ వచ్చాను. చూడండి, నేను ఇట్లా టెన్షన్ లేబట్టుకుంటూ ఇట్లా రౌండ్గా ఇలా మూల మీద సూది పెట్టేసేసుకొని ఇలా అన్ని రింగ్స్ నీట్గా కుట్టేసేస్తాను అనమాట. చూడండి, ఇట్లా మనకు జరిగితే కూడా కొంచెం జరుపుకోవచ్చు అనమాట. ఇట్లా నీట్గా సెట్ చేసుకొని ఇలా మొత్తం రింగ్స్ అన్నీ కుట్టేసుకున్నా. చూడండి చూడండి ఇదన్నీ రింగ్స్ నేను ఇలా మంచిగా నీట్గా కుట్టేసుకున్నా. తర్వాత ఇది ఇలా ఎలా ఉందో సేమ్ దీని మోడల్ దీని సైజే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలా కుట్టామో అదే మోడల్లో కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రాలన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇది చూడండి, కిందిది గమనించి తీయాలి, లేకుంటే కట్ అయిపోతుంది. ఖాళీ మనం ఇది ఒక పీసే కట్ చేసుకోవాలన్నమాట నీట్గా. ఇట్లా చూడండి, ఇట్లా ఎక్స్ట్రా చూడండి, ఇవి అన్ని రింగులకు మనము మూలల మీద ఇలా కచ్చికలు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గరికి ఈ ఈ రకంగా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు మూల అనేది చాలా నీట్గా వస్తుంది. ఒక్క పాయింట్ వరకు ఆపేసి కచ్చిక పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ దాకా పెడితే మళ్ళీ కుట్ మూల అనేది కట్ అయిపోతుంది. అట్లా కాకుండా ఒక పాయింట్ అంత క్లాత్ ఇక్కడ ఉండాలి మనకి. చూడండి, ఇట్లా మూలల మీద ప్రతి మూల మీద మనము కంపల్సరీ కచ్చికలు పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా చూడండి ఇట్లా అన్ని కచ్చికలు పెట్టేసుకున్నా. తర్వాత ఇది అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. క్లాత్ మనకి బయటికి కనిపించదు. చూడండి, ఇది మనం మూడు ఫింగర్స్ ఉంటాయి కదా, ఈ మూడు ఫింగర్స్ రింగ్ మధ్యలో ఇట్లా పెట్టేసుకొని ఇట్లా అన్నాం అనుకో, మనకి రింగ్ అనేది చూడండి ఎంత నీట్గా గోవులుగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా చూడండి, ఇట్లా నీట్గా మన ఫింగర్స్ మూడు ఉంటాయి కదా, ఈ మూడు ఇగో ఈ రింగుకి ఇట్లా ఇట్లా నీట్గా రింగ్ ఎక్కడ వరకు కుట్టాము చూడండి, ఇట్లా ఇలా ఇట్లా పెట్టేసేసుకొని దీన్ని ఇలా క్లాత్ని ఇట్లా అన్నాం అనుకో, మనకి రింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. రింగ్ మీద మనం ఇట్లా స్టిచ్ వేసుకుంటే ఇగో చూడండి ఎంత గోల్గా వస్తుంది కదా, అట్లా వచ్చేస్తుంది అనమాట. దీనికి ఇట్లా చేయితోటి మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, అన్ని రింగ్స్ ఇలానే తీసేసుకుంటాను అనమాట నేను. చూడండి, ఇలా రింగు తీసుకుంటాం కదా, తీసుకున్నాక ఈ మూల కూడా మనం నీట్గా చేసుకోవాలన్నమాట. ఇట్లా కుచ్చు కాకుండా ఈ కొన ఈ కొన ఇట్లా పట్టుకొని ఇలా అన్నాం అనుకో మనకు మూల కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. చూసుకోండి, ఇలా వెనకకు ముందుకు అనుకోవాలి, అనుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా అన్ని రింగ్స్ నేను ఉల్టా తీసేసుకున్నాను అనమాట, సీదా తీసుకున్నాను. చూడండి, ఇది ఈ నేను వేసిన క్లాత్ ఈ రెండింటికి మధ్యలో లోపలికి వచ్చేసింది అనమాట. నేను దీనికి లైనింగ్ క్లాత్ అటా అటాచింగ్ ఎందుకు చేసుకున్నానంటే ఈ వైట్ క్లాత్ దీంట్లో నుంచి కనిపించకుండా చూడండి, ఇప్పుడు మనకి వైట్ క్లాత్ వేసినట్టు కూడా కనిపిస్తలేదు కదా. అలా ఇప్పుడు ఈ ఈ రింగ్స్కి నేను కార్నర్కి కుట్టు వేసుకుంటా అంతా. చూడండి, ఇట్లా నీట్గా వచ్చేసినాయి కదా రింగ్స్ అన్నీ సమానంగా. ఇలా నేను కార్నర్కి ఒక కుట్టు వేసుకుంటాను అనమాట. మనకి ఈ లైనింగ్ క్లాత్ బయటికి కనిపించకుండా ఇట్లా కింది నుంచి లైనింగ్ క్లాత్ కొంచెం గుంజినామనుకో మనకి బయ బయటికి అనేది కనిపించదు అనమాట. ఇలా కార్నర్కి మనం రింగు తిరగాలంటే మనం కంపల్సరీ టెన్షన్ కొద్దిగా అంత లేబట్టుకొని ఇట్లా ఈజీగా ఫ్రీగా తిప్పచ్చు అనమాట. చూడండి, మళ్ళీ మూల మీద సూది పెట్టుకొని మళ్ళీ ఇంకొక రింగుకు కార్నర్కి ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా నేను టెన్షన్ లేబడుతున్నాను, లేబట్టినందుకు నాకు రింగ్ అనేది ఈజీగా తిప్పడానికి వస్తుంది అనమాట రౌండింగ్. చూడండి, ఇలా మొత్తం నేను కార్నర్కి కుట్టు వేసేసుకున్నాను. తర్వాత నేను ఏం చేస్తాను అనమాట, ఇది వేసుకున్న క్లాత్ మీద నేను ఇది ఇట్లా లవ్వకుండా ఒకటి కుట్టు పెట్టుకుంటాను అనమాట. అటు ఇటు జరగదనమాట, ఫోల్డింగ్ కూడా కాదు లో లోపల. చూడండి, ఇట్లా మొత్తం లోపల ఫోల్డింగ్ కాకుండా ఇట్లా నీట్గా ఇలా కార్నర్కి ఒక కుట్టు పెట్టుకుంటున్నా నీట్గా ఇట్లా అనుకొని. చూడండి, ఇలా మొత్తం నేను అటాచింగ్ చేసేసుకున్నాను అనమాట. చూడండి, వెనకాతల నుంచి కూడా మనకి ఏముండదు, నీట్గా కనిపిస్తుంది మనకి. చూడండి, హెమ్మింగ్ చేయకున్నా పర్వాలే అనమాట మనకి. తర్వాత దీనికి ఐరన్ కూడా అవసరం లేదు మనకి, నీట్గా ఇలా కుట్టేసేసుకోవచ్చు అనమాట. వెనకతల మనము ఐరన్ హెమ్మింగ్ కూడా చేయకున్నా పర్వాలే అనమాట. ఇట్లా చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా నీట్గా. చూడండి, బ్లౌజ్ యొక్క back neck కట్ వరకు కుట్టేది ఎలా ఈజీ మెథడ్లో చూపించాను మీకు. ఈ వీడియోని ఫుల్గా చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కొత్త వీడియోతో కలుస్తాను. Thank you for watching. Bye bye.